ఈ గుళ్ళోకి ఎవరిని చూశారు ఇక్కడ?
ఇలా స్వామి.
వెంకటేశ్వర స్వామిని. అవునండి, దేవుణ్ణేనా? అదే కలియుగ ప్రత్యక్షమా త్రేతాయుగ ప్రత్యక్షమా కాదు నేను అడిగేది, దేవుణ్ణేనా కాదా?
దేవుని స్వామి.
దేవుణ్ణేనా? ఏ రూపంలో చూశారు? విగ్రహ రూపంలో. ఏ రూపంలో చూశారు? ఇప్పుడు చెప్పండి, దేవుణ్ణి ఎంతమంది చూచినారు?
అందరూ చూసారు.
మరి ఇందాక ఎవరు మొహమాట పడ్డారు చేయెత్తడానికి? అది మనం చేసిన పొరపాటు. దేవుణ్ణి మనం విగ్రహ రూపంలో చూస్తున్నాం కానీ నమ్మటం లేదు ఆయన్ని. గోదాదేవి ఐదు వేలేళ్ల క్రితం నమ్మింది, ఇప్పుడు కాదు. తమ ఊళ్ళో వటపత్రశాయి ఉన్నాడు, నమ్మింది. తమ పక్కన సుందరబాహుస్వామి ఉన్నాడు, తిరుమాలిరుం సోలై, నమ్మింది. తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, నమ్మింది. శ్రీరంగంలో రంగనాథుడు ఉన్నాడు, నమ్మింది. గోకులంలో కృష్ణుడున్నాడు, నమ్మింది. తేడా ఏంటి కృష్ణుడికి ఇక్కడ మళ్ళీ ఇందాక మనం అనుకున్న ఆలయాలకి? ఆయన విభవ అవతారం అంటారు. కృష్ణుణ్ణి గోకులంలో ఏమంటారు అంటే అర్థం ఏంటి?
విభవావతారం.
నడిచి తిరిగే రూపంలో వస్తాడు. మిగతా ఆలయాల్లోకి
రూపం.
నడవని రూపంలో విగ్రహంగా వస్తాడు. రెండు ఆయన రూపాలే. నడిచే రూపము ఆయనదే, నడవని రూపము ఆయనదే. నడిచే రూపాన్ని ఏమంటారు? విభవము. నడవకుండా కదలకుండా ఉండే రూపాన్ని అర్చా ఏమంటారు దాన్ని?
విగ్రహ రూపం. అచ్చా.
అర్చా అవతారం. అది విభవ అవతారం. మరి వైకుంఠంలో ఏమంటారు? అక్కడ కూడా ఉంటాడు, వైకుంఠంలో కూడా ఉంటాడు.
సమస్త
పరస్వరూపం ఏమంటారు అక్కడ?
భారతస్య పరస్పరం.
కానీ అది మనకు లాభం లేదు కదా, మనం పెడతాం కానీ తిరిగి రాం అక్కడ, అంచేత అది లాభం లేదు. పాలకడలిలో ఉంటాడు, అక్కడ కూడా మనం వెళ్ళొచ్చు ఎప్పుడైనా, కానీ మళ్ళీ రావడం ఉండదు. అది వన్ వే ట్రాఫిక్.
విభవ అవతారాల్లో వచ్చాడు, కానీ కొంత టైం కోసమని మళ్ళీ వెళ్ళిపోయాడు. అర్చావతారంలో వస్తాడు, ఎప్పటికీ ఉండడానికి వస్తాడు. ఇవన్నీ ఆయనే ధరించే రూపాలే. అయితే కొందరు నమ్ముతారు, చాలా మంది నమ్మరు. కృష్ణుడుగా వచ్చినప్పుడు మాత్రం అందరూ నమ్మారా? శిశుపాలుడు నమ్మలేదు, దుర్యోధనుడు నమ్మలేదు, ధృతరాష్ట్రుడు నమ్మలేదు, నష్టపోయారు. పాండవులు నమ్మారు, లాభపడ్డారు. మరి రాముడు పుట్టినప్పుడు మాత్రం అందరూ నమ్మారే? అప్పుడు అందరూ నమ్మలేదు. ఋషులు నమ్మారు, శబరి నమ్మింది, సుగ్రీవాదులు నమ్మారు, బాగుపడ్డారు. రావణాసురుడు నమ్మలేదు, నశించాడు. నమ్మిన వాళ్ళు బాగుపడ్డారు, నమ్మని వాళ్ళు కోల్పోయారు.
దెబ్బతిన్నారు.
ఇప్పుడు మన కోసం వచ్చినది విగ్రహ రూపం. గోదాదేవి నమ్మింది. సుందరబాహుస్వామి అని మధురై పక్కనుంది అళగర్ కోయిల్ అంటారు దాన్ని. అక్కడ నమ్మింది. స్వామి నీకు నేను ప్రార్థన చేస్తున్నా, వెయ్యి గంగాళాలతో పాయసం చేస్తా, నాకు కనుక స్వామి సన్నిధిని నువ్వు అందిస్తే అని అడిగింది. ఆవిడ అడిగినట్టుగానే రంగనాథుడు గోదాదేవిని పిలిపించుకుని కళ్యాణోత్సవంలో పాణిగ్రహణం చేశాడు. కానీ చేసిన తర్వాత ఆవిడ నేరుగా రంగనాథుల్లో కలిసిపోయింది. ఆవిడ అన్న మాట అలాగే ఉండిపోయింది. ఏమంది ఆవిడ?
వెయ్యి గంగాధర
నీకు వెయ్యి గంగాళాలు పాయసం పెడతాను, పాయసం ఇస్తా, తన సేవ కూడా చేస్తాను. కానీ తర్వాత మళ్ళీ ఆవిడ లేదు కదా. ఆవిడ చేసిన ప్రతిజ్ఞ నెరవేరిపోయింది. విగ్రహం దగ్గర చేసిన ప్రార్థన ఆ రూపంలోనే తీర్చాడు. కానీ తర్వాత మళ్ళీని ఆవిడ ఇస్తానన్నది ఇవ్వడానికి అవకాశం లేకుండా అయిపోయింది. నాలుగు వేల ఏళ్లు గడిచే తర్వాత అప్పుడు వచ్చారు రామానుజులు వారు. అంటే మన పదకొండవ శతాబ్దం. ఇప్పుడు మనం ఎన్నో శతాబ్దంలో ఉన్నాం?
ఇరవై
ఇరవై ఒకటి. పదకొండవ శతాబ్దంలో రామానుజుల వారు వచ్చారు. అంటే ఎన్నేళ్ళ క్రితం?
యా పది శతాబ్దాల క్రితం రామానుజులు వారు వచ్చారు. గోదాదేవిని చరిత్రని చదివారు. ఆవిడ ఇలా ఇస్తానని వాగ్దానం చేసింది, కానీ ఇవ్వలేకపోయింది. అరే రే, వాగ్దానం నెరవేరకుండా ఆగిపోయింది కదా, అలా ఉండకూడదు కదా. పోనీ ఓ పని చేద్దాం, అమ్మ తరఫున మనం చేద్దాము అని రామానుజుల వారు సుందరబాహు స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర వెయ్యి గంగాళాలు పాయసం అర్పించి గోదాదేవి తరఫున మేము ఇస్తున్నాము అని చెప్పి ఆ ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళి మళ్ళీ ఆండాళ్ సన్నిధి ఏ ఊరు, శ్రీవిల్లిపుత్తూరులో అక్కడ గోదా.